సో తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మరొక అప్డేట్ రావడం జరిగింది. సమర్థవంతంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర కమిషనర్, ఎన్నికల కమిషనర్ పార్థసారథి గారు అయితే రాజకీయ పార్టీ ప్రతినిధులతో సమావేశం అయితే అవడం జరిగిందనమాట. రిజర్వేషన్లు పెంచిన తర్వాత ఎన్నికలు జరపాలని విపక్షాలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అయితే 12,966 గ్రామాల్లో ఎన్నికలు అయితే పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంచాయతీరాజ్ శాఖ జాబితా అయితే విడుదల చేసిందనమాట. తెలంగాణలో 540 గ్రామీణ మండలాల్లో 12,966 గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇందులో 1,14,620 వార్డులు అయితే ఉన్నాయి. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ జాబితాను అయితే రూపొందించిందనమాట. రాష్ట్ర ఎన్నికల సంఘానికి సమర్పించిందనమాట. అయితే వీటికి సంబంధించి ఎన్నికలు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. అయితే జిల్లాల వారీగా ఎన్నికలు జరగనున్న గ్రామాలు, వార్డుల వివరాలు కూడా మనకి అందుబాటులోకి అయితే రాబోతూ ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే విపక్షాలన్నీ కూడా ఇక్కడ ఏదైతే రిజర్వేషన్లో పెంచిన తర్వాతే ఎన్నికలు అయితే జరపాలని కోరుతూ ఉన్నాయి. అయితే మనకి ఎన్నికల సంఘమేమో దీనికి సంబంధించి ఎన్నికలు పెట్టేందుకు అయితే కసరత్తు స్టార్ట్ చేస్తూ ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.